గురు, ఇది ఒక మంచి రియల్ ఎస్టేట్ వెంచర్ అయితే మీ అందరి ముందుకు తీసుకొచ్చేసాను. All is well eco venture, మురారి టౌన్షిప్. ఈ వెంచర్ మన ఒంగోలుకి దగ్గరలో ఉన్న నాగులుప్పలపాడు మండల హెడ్ క్వార్టర్స్ మద్రాస్ రోడ్డుకి, అలాగే 216 కోస్టల్ కారిడార్ నేషనల్ హైవేకి జంక్షన్లో అయితే ఉంటుంది. దీనికి దగ్గరలో పెద్ద పెద్ద విల్లాసు, అలాగే నేషనల్ స్కూల్ అయిన ఆక్రేట్ స్కూలు, ఎంతో మహిమగల తిరుత్తమ్మ తల్లి టెంపుల్ పక్కనే ఉన్నాయి. ఇది గోచ్ సెంటర్ కూడా చాలా అంటే చాలా దగ్గర నేషనల్ హైవేకి. వెంచర్లో 40 అడుగుల తారు రోడ్డు, అలాగే రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజీ సిస్టము, మెయిన్ రోడ్డుకి ఇరువైపులా సిట్టింగ్ బెంచెస్, రోడ్డుకి ఇరువైపులా ప్లాంటేషను, అలాగే కరెంటు స్తంభాలు, చుట్టూ ఫెన్సింగ్ వాల్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఒక మంచి పార్క్ను కూడా డిజైన్ చేశారు. చాలా అంటే చాలా హైజీనిక్ గా మెయింటైన్ చేస్తున్నారు. 24 అవర్స్ సీసీ కెమెరాలతో పరిరక్షణ, అలాగే చుట్టుపక్కల మంచి ఫెన్సింగ్ వాల్, అన్ని విధాలుగా డెవలప్మెంట్తో పాటు స్వర్ణంగా సుందరంగా తీర్చిదిద్దుతున్నారు మన All is Well Eco Ventures వాళ్ళు. ఇక్కడ ఫ్లాట్ కాస్ట్ 5 లక్షలు అయినప్పటికీ 2 లక్షలకే సొంతం చేసుకునే విధంగా తీన్మార్ సేల్ అనే కొత్త పద్ధతిని మనందరి కోసం అందిస్తున్నారు చైర్మన్ శ్రీనివాసరావు గారు. ఈ పద్ధతి ద్వారా మనం మంచి లాభాలు అయితే పొందొచ్చు మన ఫ్లాట్ వల్ల. అంతేకాకుండా ఎవ్వరు అందించలేని విధంగా 2 BHK ఫ్లాట్ని మన కోసం 29 లక్షలు మాత్రమే అందిస్తున్నారు ఈ వెంచర్ వాళ్ళు. అక్కడికి వెళ్ళగానే చాలా మంది అయితే అడ్వాన్స్ అయితే పే చేసి బుక్ చేసుకున్నారు ఫ్లాట్స్. అది చూసి నేను కూడా వెంటనే ఒక ఫ్లాట్ అయితే బుక్ చేశాను. ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక ఫ్లాట్ బుక్ చేసుకోండి. మన ఆఫీస్ ఇక్కడ సమతా నగర్ దగ్గర ఉంటుంది. ఖచ్చితంగా కాంటాక్ట్ నెంబర్ కూడా కింద బయోలో అయితే పెడతాను, ఖచ్చితంగా ట్రై చేయండి.